ఫస్ట్ తెలుగు రావాలంటే సబ్జెక్టు ప్రతి ఒక్కరు ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోవాలి. ఆ బేసిక్స్ ఏంటంటే స్టార్టింగ్ వర్ణమాల. వర్ణమాల వస్తే మనకు తెలుగు పూర్తిగా వచ్చేస్తుంది. ఆ వర్ణమాలలో స్టార్టింగ్ ఏమొస్తుంది?
అచ్చులు,
అచ్చులు, తర్వాత
హల్లులు, ఉభయాక్షరాలు, ఒత్తులు, తులు, తలకట్టు దీర్ఘాలు.
ఉభయాక్షరాలు, తర్వాత ఏమొస్తుంది? గుణితాలు, ఒత్తులు, తర్వాత తలకట్టు దీర్ఘాలు. ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ వస్తే మనకి ఏమవుతుందంటే మొత్తం తెలుగు అనేది చదివేయడానికి వస్తుంది, రాయడానికి వస్తుంది. కాబట్టి ఆ అచ్చులలో ఇప్పుడు మనకు వర్ణమాలలో ఎన్ని లెటర్స్ ఉంటాయి మొత్తం? ఎనీబడి టోటల్ ఎన్ని లెటర్స్ ఉన్నాయి?
16.
కాదు నాన్న, మొత్తం ఇవి ఎన్ని లెటర్స్? ఆ నుంచి అక్ష వరకు ఎన్ని లెటర్స్ ఉన్నాయి చెప్పమ్మా?
వర్ణమాల మొత్తం 52, ma'am. And 52.
56, 52. Okay. తర్వాత ఈ అచ్చులు ఎన్ని ఉన్నాయి?
16.
హల్లులు ఎన్ని ఉన్నాయి?
36.
30.
6.
మొత్తం ఎంత?
52.
30. మొత్తం ఎంత?
52.
52 ఉన్నాయి. కాబట్టి ఆ నుంచి మనకు అమ్మ ఆ వరకు అచ్చులు గాను, కా నుంచి అక్ష వరకు బండి వరకు హల్లులు గాను, ఈ ఉభయాక్షరాలు సున్నా సున్నా విసర్గం గాను చెప్పుకుంటున్నాం అన్నమాట. ఇంకా ఉన్నాయి, వీటిలో కొన్ని తీసేశారు. ఎలా తీసారంటే ఇంతకు ముందు మనకు కొన్ని ఉండేటివి అవి కష్టంగా ఉన్నాయి, అవన్నీ తీసేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నది ఈ లెటర్స్ అన్నమాట మనకు. తర్వాత సేమ్ ఇక్కడ చూడండి, తలకట్టు దీర్ఘాలు మీకు చెప్పాను కదా, తలకట్టు దీర్ఘము ఇవన్నీ వస్తే మనకు హల్లుల్లో కా నుంచి అక్ష వరకు మొత్తం ఈ విధంగా కక్క గగ్గ ఇన్న ఇంతవరకు మనము రాసేయచ్చు అనమాట. తర్వాత హల్లుల ఒత్తులు అనమాట. కుక్క, అమ్మ అట్లంటే కాకు కావద్దు, మనకు గాకు కావద్దు, మాకు మాకొద్దు, అలా నేర్చుకుంటే మొత్తం అంతా వస్తుంది. వీటిల్లో కూడా హల్లుల్లో కూడా పర్టికులర్ గా ఇక్కడ చూడండి, మనకు కా నుంచి ఇక్కడ అక్ష వరకు ఇచ్చారు కదా, ఇక్కడ బండిన అక్ష వరకు ఉన్నాయి కదా. వీటిల్లో గమనిస్తే అన్నిటికీ కొన్ని ఒత్తులకు పైన తలకట్టు ఉండదు, అంతే సేమ్ అలానే వస్తాయి. ఇప్పుడు కొన్ని మటుకే మారుతాయి పర్టికులర్ గా. కాకి కావత్ అనేది మారుతుంది. తర్వాత ఈ ఇన్యా అనేది, ఇన్ని అనేది కొన్ని మటుకు ఏమవుతాయి అంటే అలానే వస్తాయి. వాటికంటూ ఒత్తులేమి ప్రత్యేకంగా ఉండవు అన్నమాట. ఈ జా జావత్తు అట్లానే వస్తాయి అన్నమాట. మిగతా అన్ని ఏమవుతాయంటే ఈ పైన తలకట్లు మటుకే ఉండదు, కొన్ని మటుకే మారుతాయి. తాకు కావత్ అనేది మారుతుంది, తర్వాత తాకు తావత్తు మారుతుంది, నాకు నావత్తు మారుతుంది, మా ఒత్తు, యా ఒత్తు, తర్వాత వా ఒత్తు, ఇలా కొన్ని మటుకే లావొత్తు, రావద్దు, ఇలా కొన్ని మటుకే మారుతాయి. మిగతా అన్ని సేమ్ అలాగే వస్తాయి. పైన తలకట్టు అనేది ఉండదన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఇదే తెలుగు. తెలుగు వర్ణమాల వస్తే చదవడానికి వస్తుంది, రాయడానికి వస్తుంది. ఓకే, రేపు మళ్ళీ మన క్లాస్ స్టార్ట్. సుడి
సుడి
సుడి దీర్ఘ, వట్ర సుడి, వట్ర సుడి దీర్ఘం అంటారు. ఇప్పుడు సుడి సుడి దీర్ఘము అంటారు.
ఏత్వం
ఏత్వం,
ఐత్వం ఊత్వం ఓత్వం
ఓత్వం,
ఓత్వం
ఔత్వం.
ఔత్వం సున్నా క త కవత్తు.